Hi friends, welcome back to the channel. So guys, ఈ రోజు వచ్చేసి మీకు ఒక కొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చాననమాట. సో ఈ రోజు ఏంటంటే మనలో చాలామంది చెరువు చేపలు అయితే తింటారు. సో చాలా అంటే చాలా ఎక్కువ మంది అయితే తింటారనమాట. సో బట్ అదేంటంటే బయటికి ఎలా ఎక్స్‌పోర్ట్ అవుతుంది, అసలు ఆ చెరువులో చేపలను ఎలా పెంచుతారు అండ్ దాన్ని బయటికి ఎలా తీస్తారు అన్నదైతే ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే మీకైతే స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. సో ఇంకెవరైతే మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసి అండ్ పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటది. సో దాన్ని ట్యాప్ చేసి ఆన్‌లో పెట్టుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ఫాస్ట్‌గా అయితే వచ్చేస్తాయన్నమాట. అండ్ వీడియో చివరిలో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి అన్న. సో మీరు చేసే ప్రతి లైక్ కూడా ఒక మోటివేషన్ అనమాట. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ చేపల చెరువులో వచ్చేసి మనకి ఏంటంటే వల వేయడం అయితే జరిగింది. సో ఫస్ట్ ఏంటంటే చేపలు రావాలంటే ఎక్కడైనా సరే మనం వల అయితే వేసుకోవాలంట. సో వల వేశారు. సో వల వేసిన తర్వాత చూసారు కదా! సో మంచి మంచి ఫ్రెష్ చేపలు. సో మనకి ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనకి కొత్తగా మనకి ఏదైనా ఫ్రెష్‌గా కావాలనుకుంటే కనుక ఇలా చెరువులు పట్టినప్పుడు మనం వెళ్ళినట్లయితే మనకైతే ఫ్రెష్ చేపలు అయితే వస్తాయన్నమాట. సో చూసారు కదా ఎన్ని చేపలు ఉన్నాయో, అసలు వల చిరిగిపోద్దేమో అన్న మాదిరి సో చేపలైతే ఎగురుతున్నాయి. సో చాలా వరకు చూసుకోవచ్చు. సో చేపలు వచ్చేసి ఎంత బాగా ఎగురుతున్నాయో చూసుకోవచ్చన్న. సో ఇవన్నీ కూడా మనకి పెద్ద పెద్ద చేపలు. సో ఇవన్నీ మనకి కేజీ పైన తూగుతాయి చేపలు వచ్చేసి. సో చాలా అంటే చాలా కష్టపడి అయితే పడుతున్నారు వీటిని. కొన్ని చాలా వరకు ఏంటంటే వల పక్క నుంచి కూడా వెళ్ళిపోతున్నాయి. సో మనోళ్ళు చూసుకున్నట్లయితే హెల్మెట్లు కూడా వేసుకున్నారు. సో ఎందుకంటే ఆ చేపలు వచ్చి మొహానికి తగిలి దాని తర్వాత ఆ ఏయైతే మనకి నీరు ఉంటది కదా! సో అవి తుల్లి మనకి కళ్ళు అయితే కనిపించవన్నమాట. సో అక్కడ ఉన్న మాకే చాలా వరకు కెమెరా మీద కూడా పడినాయి. సో అంత ఫోర్స్ మీద అయితే చేపలు అయితే ఎగురుతాయంట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా చేపలు వచ్చేసి చాలా ఎక్కువ మోతాదులో అయితే ఉన్నాయి. ఈ చేపలన్నిటిని ఏంటంటే మనకి ఒడ్డు దాకా తీసుకొస్తారు. మొత్తం ఈ వల ఏదైతే ఉందో టోటల్‌గా చెరువు అంతా కూడా స్ప్రెడ్ చేస్తారు. సో స్ప్రెడ్ చేసి ఒక మూల నుంచి మొత్తం అంతా ఓ మూలకి లాక్కొస్తారనమాట. సో లాక్కొస్తే ఇన్ని చేపలు అయితే వస్తాయి. సో వచ్చిన చేపలు ఏం చేస్తారంటే కొంతమంది చిన్న చేప ఏదైతే ఉంటుందో వేరే ట్యాంకుల్లో వేస్తారన్నమాట. సో ట్యాంకులు అంటే ఏం కాదు, ఈ సరౌండింగ్ ఉన్న చెరువు అంతటిని ఒక ట్యాంక్ అయితే అంటారు. సో ఆ పక్కన ఉన్న చెరువుని ట్యాంక్ అయితే అంటారనమాట. సో అలాగే ఏంటంటే ఈ చిన్నపాటి చేపలు ఏవైతే ఉంటాయో దాన్ని ఏంటంటే గ్రేడింగ్ చేసేసి మనకి పక్క చెరువులో అయితే వేస్తారు. ఎందుకంటే అవి ఇంకా మనకి రెడీ అవ్వినట్టు కాదు చిన్న చేప అన్నది. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు అన్నవి తక్కువ వస్తాయి కాబట్టి. సో ఏదైతే ఈ పెద్ద చేపలు ఉంటాయో ఈ పెద్ద చేపలన్నిటిని కూడా వేరే వేరే ఊర్లు ఏదోటి అంటే వాళ్ళకి ఏదైతే ట్రాన్స్పోర్టేషన్‌కి వాళ్ళకి ఆర్డర్స్ వస్తాయో ఆ ఊరికి సంబంధించి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు. అంటే ఐస్ వేసి మొత్తం అదంతా కూడా మీకు వీడియోలో చూపిస్తాను. సో మొత్తం అంతా చూడండి. ఇక్కడ నుంచి ఏంటంటే మీకు టోటల్‌గా వీడియో అయితే ప్లే అవుతుంది స్టెప్ బై స్టెప్. సో అంతా కూడా మీరు క్లారిటీగా అయితే చూడండి. వీడియో చివరిని మట్టికి లైక్ చేయడం మర్చిపోకండి. ఇది ఎంతో వీడియో ఉండదు, చాలా షార్ట్ వీడియోయే. సో మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఒక అవగాహన అన్నది ఉంటుందన్నమాట. సో ఫుల్లీ ఈ వీడియో అయితే చూడండి.
వద్దురా బాబు, రాకరా, చేపలు వేస్తాము.
చూడు.
వస్తాయి వస్తాయండి.
నువ్వు వదలా.
ఇక్కడ చెల్లెలు ఏది కూడా బాగుంటుంది.
అదే చెయ్యండి అతని.
20% తెలుస్తుంది. ఒక చేప పడుతుంది. ఎర్ర చేపనా?
మనిషి.